నెల్లూరు జిల్లా తోటపల్లి గూడూరు మండలం వరిగుండ గ్రామంలో బీసీ నేతల సదస్సు నిర్వహించారు. ఈ సందర్భంగా సోమిరెడ్డి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ముందుగా సోమిరెడ్డిని బీసీ నేతలు భారీ గజమాలతో సత్కరించారు. అనంతరం సదస్సులో సోమిరెడ్డి మాట్లాడుతూ తెలుగుదేశం పార్టీలో మాజీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు సారథ్యంలో బీసీలకు అన్ని రంగాలలో సముచిత స్థానం లభించినట్లు పేర్కొన్నారు. ఈ సందర్భంగా స్థానిక నేత ఏపూరి కృష్ణ ఆధ్వర్యంలో 100 మంది టీడీపీలో చేరారు. వారికి సోమిరెడ్డి పార్టీ కండువాలు కప్పి టీడీపీలోకి సాదరంగా ఆహ్వానించారు. ఈ సదస్సులో జిల్లా గౌడ సంఘం అధ్యక్షులు కుడుముల నాగేశ్వరరావు, టీడీపీ రాష్ట్ర కార్యదర్శి బొమ్మి సురేంద్ర, పార్టీ అధ్యక్షులు ఎస్ సురేష్ రెడ్డి, ఏ రామచంద్రయ్య గౌడ్, పంది రామసుబ్బయ్య, ఆవుల మునిరత్నం, బీసీ నేతలు పాల్గొన్నారు.
మందనేది లేకుండా చేసిన తర్వాత నేను ఓట్లు అడుగుతాను అని చెప్పి ప్రతి అక్కకు చెల్లెమ్మకు నేను మాటిస్తా ఉన్నా.
ఏమి అక్క చెల్లెలకి అంతలో మాటిస్తే చప్పట్లు కొట్టదులే. ఏం చెప్పాడు మన బిడ్డ? ఇది 2024 ఈ ఎలక్షన్కి అంతా ముందనేది లేకుండా చేసి మా అక్క చెల్లెల్ని ఓట్లు అడుగుతాను తప్ప లేకపోతే అడగనన్నాడు. రేపు అడగనంట. మే 13 ఉందే, దాంట్లో జగనన్న వైసీపీ వాళ్ళు ఓట్లు ఆడపడుచుల్ని ఎవరిని అడగరంట. గుద్దాడు బారేయండి, ఇంకా వాళ్ళే వద్దని జగన్మోహన్ రెడ్డి చెప్పింది ఇది. అట్లే ఇంకా కొరవై.
ఆ 20% కూడా పోయి పూర్తిగా 100% సన్న బియ్యం, అటువంటి క్వాలిటీ ఉన్న బియ్యంతోనే ఇవ్వబడుతుంది. 200 యూనిట్ల వరకు మీకు కరెంటు ఉచితంగా ఇస్తామని చెప్పి మీ అందరికీ కూడా చెప్తా ఉన్నా. ఒకసారి మన కరెంటు రేట్లు చూడండి. ఈ రేట్లన్నీ కూడా పూర్తిగా తగ్గించేస్తాను అని చెప్పి మీ అందరికీ కూడా హామీ ఇస్తాను.
పెళ్లిళ్ళు చేసే రోజునే దుల్హన్ పథకం ఏదైతే మీకు 50 వస్తా ఉందో దానికి వైఎస్ఆర్ దుల్హన్ అని పెడతాము. 1,00,000 రూపాయలు ఇస్తానని చెప్పి మీ అందరికీ హామీ ఇస్తా ఉన్నా.
అమ్మఒడి పథకం పెట్టినాడు. పిల్లలను బడికి పంపితే తల్లికి 15,000 ఇస్తాడు. ఒక బిడ్డను బడికి పంపితే 15,000, ఇద్దరు బిడ్డలను బడికి పంపితే 30,000 తల్లి.
ప్రతి రైతన్నకు మే మాసంలో 12,500 రూపాయలు ప్రతి రైతన్నకు తోడుగా ఉండేందుకు ఇస్తామని చెప్పి చెప్తా ఉన్నా. ప్రతి రైతన్నకు బోర్లు ఫ్రీగా ఇస్తాము అని చెప్పబోయే కార్యక్రమం నాలుగో కార్యక్రమం మనం పెట్టుకుంటూ దానికి చేతుగా చెప్తా ఉన్నాం. ప్రతి రైతన్న కోసం అండగా నిలిచేందుకు 3,000 కోట్ల రూపాయలతో ధర స్థిరీకరణ నిధి తీసుకొస్తాను అని చెప్పి మీ అందరికీ కూడా చెప్తా ఉన్నా. లీటర్ మీద ఏ రాష్ట్రం, దేశంలో ఏ రాష్ట్రంలో కూడా లేని డీజిల్ బిల్లులు, పెట్రోల్ బిల్లులు మన రాష్ట్రంలో ఉన్నాయి. బాదుడే బాదుడు, బాదుడే బాదుడు జరుగుతా ఉంది. నాయి బ్రాహ్మణుడు అన్నను అడుగుతా ఉన్నట్టుగా 250.
తగ్గించి పారేస్తాను అన్నాడు. కర్ణాటక కంటే 12 రూపాయలు డీజిల్ ఎక్కువ, 10 రూపాయలు పెట్రోల్ ఎక్కువ. 45 ఏళ్ళకి పింఛన్ ఇచ్చి పారేస్తాను అన్నాడు. మండలానికి ఒక వృద్ధాశ్రమం పెట్టి దాంట్లో మళ్ళీ ముసలోళ్ళకి డాక్టర్ని పెట్టేసేస్తా అన్నాడు. రైతుల కోసం ప్రతి నియోజకవర్గంలో ఒక శీతలీకరణ గిడ్డంగి పెట్టేస్తానన్నాడు. మొత్తం మందు ఎత్తేస్తానన్నాడు. ఇంకా 99 ఉన్నాయి, టైం లేదు, 99 ఉన్నాయి. ఏ ఒక్కటన్నా చేసేవా అని అడుగుతుండా. 130 పథకాలు, 130 పథకాలు డైరెక్ట్గా కానీ ఇండైరెక్ట్గా కానీ రద్దు చేసినోడు ఎవరంటే జగన్మోహన్ రెడ్డి. ఈరోజు 12,80,000 కోట్లు అప్పు తీసుకెళ్ళిపోయినాడు. నేను చెప్పాను కదా, రాజధానిలో సెక్రటేరియట్లో ముఖ్యమంత్రి కూర్చునే కుర్చీలో కూర్చునే ఆ సెక్రటేరియట్ని తనఖా పెట్టింది మనం ఎవరూ చూడలే. 2024కి మద్యాన్ని నిషేధం చేస్తా అన్నాడు కదా, ఈరోజు మా వాళ్ళు ఇంకో 10 సంవత్సరాలు తాగుతారని 16,000 కోట్లు అప్పు తెచ్చాడు. దేని మీద? మందు సంబంధించిన కంపెనీ బీవరేజెస్ కార్పొరేషన్ తనఖా పెట్టి 16,000 కోట్లు అప్పు తెచ్చాడు. ఇది పరిస్థితి అని చెప్పేసి నేను మనవి చేస్తాను. నన్ను కొంతమంది అడుగుతుంటారు, ఏమయ్యా అది రెడ్ల పార్టీ కదా, నువ్వెందుకు ఆడుండవు, దీంట్లో పోవచ్చు కదా అని. నేను రాజశేఖర రెడ్డి పిలిచినప్పుడే నేను పోలే, జనార్దన్ రెడ్డి చెప్పి పంపించినప్పుడే పోలే. నేను ఒకే పార్టీ, ఒకే నియోజకవర్గం, 40 ఏళ్ళ నుంచి తెలుగుదేశం, 40 ఏళ్ళ నుంచి సర్వేపల్లి నియోజకవర్గం, పార్టీలు మారలే. నాకు తెలుసు జగన్మోహన్ రెడ్డి యాటిట్యూడ్ తెలుసు, జగన్మోహన్ రెడ్డి పిల్లోడప్పటి నుంచి తెలుసు. వాళ్ళ నాయన ముఖ్యమంత్రి ఉంటే 43,000 కోట్లు, 13 కేసులు, CBI central bureau of investigation విచారించి విచారించి 43,000 కోట్లు కేసు పెట్టింది. అయితే ఇంకా ఎన్నేళ్ళు అయిపోయింది? ఎప్పుడో 2012లో పెడితే ఇప్పుడు 12 ఏళ్ళు అయిపోయింది. బట్ జగన్మోహన్ రెడ్డి మాత్రం మేనేజ్ చేసుకుంటూ కొనసాగించుకుంటున్నాడు, కేసులు కొనసాగించుకుంటున్నాడు. 16 నెలలు జైల్లో ఉండొచ్చాడు. చంద్రబాబు నాయుడిని జైల్లో పెట్టాడు. ఏం కేసులో పెట్టాడు? స్కిల్ డెవలప్మెంట్ కార్పొరేషన్లో 340 కోట్లు మనం షేర్ ఇస్తే సీమెన్స్ కంపెనీ, ఇంటర్నేషనల్ కంపెనీ, అంతర్జాతీయ కంపెనీ, అదే కంపెనీ గుజరాత్లో, అదే కంపెనీ మహారాష్ట్రలో, అదే కంపెనీ మధ్యప్రదేశ్లో, అదే కంపెనీ ఇక్కడ. దాన్ని 42 సెంటర్స్ పేదోళ్ళు ఎవరు పోతారు స్కిల్ డెవలప్మెంట్? డబ్బు ఉండేవాళ్ళు ఎవరు పోరు. ఒక ఆటో రిపేర్, ఒక మోటార్ సైకిల్ రిపేర్, ఒక కార్ రిపేర్, ఈ నేర్చుకునే దానికి పోతారు. 6 నెలల్లో అన్ని నేర్చుకొని బయటకు వస్తారు. ఒక 10th class, intermediate, గ్రాడ్యుయేట్ తీసుకొని వస్తే 2,13,000 మందికి ట్రైనింగ్ ఇస్తే 75,000 మందికి వెంటనే ఉద్యోగాలు వచ్చినాయి. అటువంటి ట్రైనింగ్ సెంటర్ కంటైనర్ పోర్ట్ వెళ్ళిపోయింది, తమిళనాడుకి వెళ్ళిపోయింది. 10,000 మంది బిడ్డలు ఈరోజు పొట్ట చేతిలో పట్టుకొని ఉన్నారు. ఆడ ఉద్యోగం ఉపాధి కోల్పోయినారు. 2,000 మంది పోర్టు లోపల పర్మనెంట్ ఉద్యోగాలు పోయినాయి, 12,000 మంది పోయినాయి. కాక మార్చుతాంలే, మేము డీటెయిల్గా చెప్పాం. 34% స్థానిక సంస్థల్లో బీసీలకు రిజర్వేషన్ ఉంటే 24% చేసేసాడు. ఆదరణ లాంటి పథకం ఎత్తేసాడు. 34,000 కోట్ల నిధులు మళ్ళించాడు. 56 కార్పొరేషన్లు పెట్టి దేనికి పనికి రాకుండా చేశాడు. నామమాత్రపు కార్పొరేషన్ ఒకటి కాదు, బీసీలని ఎంతమందిని హత్యలు చేశారు, పోలీసులు ఎంతమందిని చంపేశారు, మీ వైసీపీ నాయకుల అరాచకానికి ఎంతమంది బలైనారు. ఒక్క సర్వేపల్లిలో మంత్రి కారణంగా ఎంతమంది ఆస్తులు బీసీలు, అక్కడ 16 ఎకరాలు రొయ్యలు గుంటలు, చెనపల్లిపాళెం గంగాధరు, ఇక్కడ 16 ఎకరాలు సంపంగి తోట, నల్లబాళెం యాదవులు చేస్తున్న పొలం, అక్కడ నాగేంద్ర టవర్ ఒక కాటా, రాజేంద్ర వాళ్ళని జైలుకి పంపించాడు, రాజగోపాల్ వాళ్ళ బ్యాచ్ని జైలుకి పంపించాడు, రాజా యాదవ్ మండల పార్టీ అధ్యక్షుడి మీద రౌడీ షీట్ ఓపెన్ చేశాడు, అటెంప్టివ్ రేప్ కేసు పెట్టాడు. ఇవి ఇటువంటి పరిస్థితి, ఘోరమైన పరిస్థితి 5 ఏళ్లలో కాకాని గోవర్ధన్ రెడ్డి అరాచకం. అందుకే అనుభవిస్తాడు. ఎస్సీలనైతే నిలబెట్టి చంపేసి పోలీస్ స్టేషన్, పొదలకూరులో పోలీస్ స్టేషన్లో చంపి ఏలాడదీసి ఆత్మహత్యగా చిత్రీకరించాడు ఉదయగిరి నారాయణ, అక్కడ కరుణాకర్. ఇటువంటివి ఎప్పుడు మనం చూడలే. ఇద్దరు ముస్లిమ్స్ చంపేశారు, వెంకటాచలం, కనుపూరు. వాళ్ళ పొలంలో కరోనా టైంలో ఎవడో బీర్ తాగుతున్నా అంట, దానికి కొట్టి కొడితే ఒక పిల్లోడు చచ్చిపోయాడు. చీట్ల ప్యాక్ ఆడుతున్నాడు పొలంలో అని చెప్పేసి కొడితే ఇంకోటి చచ్చిపోయాడు. ఇటువంటి చరిత్ర సర్వేపల్లిలో లేదు. ఆయన చూపించే అప్పుడు కరోనా హౌస్, దోపిడీ దోపిడీ దోపిడీ. కరోనా టైంలో కూడా దోపిడీకి ఎటువంటి ఇల్లు కట్టాడు చూడండి. ఆయన పాత ఇల్లు కాక పక్కనే కొత్త ఇల్లు కట్టాడు. ఎన్ని కోట్లు, ఎన్ని కోట్లు పెట్టి ఇల్లు కట్టావు? ఒక లెట్రిన్ 2 లక్షలంట, ఒక బేసిన్ 5 లక్షలంట. అది చూస్తుంటే ఆశ్చర్యంగా ఉంది. ఇంత దోపిడీ ఎందుకు చేశాడో అర్థం కావట్లేదు. వేల కోట్లు, వేల కోట్లు. ఇతని దెబ్బ వెళ్ళిపోయింది కృష్ణపట్నం కంటైనర్ పోర్ట్. దాంట్లో బీసీలు ఉండరు, ఎస్సీలు ఉండరు, ఎస్టీలు ఉండరు. పొట్ట చేతిలో పట్టుకొని బయట ఉన్నారు. కుటుంబాలని పోషించలేని పరిస్థితి ఉంది.
వీటన్నిటికీ కారణం కాకాని గౌతమ్. బీసీల మంచి భవిష్యత్తు ఉండాలంటే ఎన్టీఆర్ గారి నుంచి స్టార్ట్ అయింది, చంద్రబాబు నాయుడు వరకు కొనసాగింది. ఈరోజు మళ్ళీ అదే పరిస్థితి వస్తుంది. బీసీలకి 50 ఏళ్ళకే ఎస్సీలతో సమానంగా 50 ఏళ్ళకే పింఛన్ కార్యక్రమాన్ని కూడా చంద్రబాబు నాయుడు గారు మేనిఫెస్టోలో అనౌన్స్ చేశారు. మళ్ళీ ఫైనల్ మేనిఫెస్టో వస్తుంది, అది జనంలోకి పోతుంది. ఈరోజు 5 సర్వేలు నేషనల్ లెవెల్లో, జాతీయ స్థాయిలో 5 సర్వేల్లో ఇక్కడ తెలుగుదేశం కూటమి వస్తుందని చెప్పి, ఎన్డీఏ కూటమి వస్తుందని ఆ సర్వే రిపోర్ట్లు వచ్చినాయి. జగన్మోహన్ రెడ్డి పెట్టే బేడ సర్దుకోక తప్పదు. కాకాని గోవర్ధన్ రెడ్డి చేసిన నేరాలు ఘోరాలకి జైలుకు పోక తప్పదు.
తల్లిదండ్రులకు పిల్లలంటే ఎంతో ప్రాణం. వారి ఆరోగ్యం కోసం ఎంతగానో తపిస్తారు. పిల్లలకేదైనా ఆరోగ్య సమస్యొస్తే తల్లడిల్లిపోతారు. వైద్య రంగంలో వస్తున్న మార్పులకు అనుగుణంగా అత్యున్నత ప్రమాణాలు పాటిస్తూ చిన్నారుల ఆరోగ్య వికాసానికి సంరక్షణనిస్తోంది నారాయణ హాస్పిటల్. ఆహ్లాదకరమైన వాతావరణం, అంతర్జాతీయ స్థాయి వసతులతో మీ పిల్లల వైద్య సంరక్షణకి సంజీవినిలా వైద్య సేవలందిస్తోంది నారాయణ. పుట్టిన బిడ్డ నుండి 16 ఏళ్ల వరకు ఎలాంటి అనారోగ్య సమస్య అయినా ఇప్పుడు మహానగరాలకు వెళ్లాల్సిన అవసరం లేదు. కార్పొరేట్ హాస్పిటల్స్ కి దీటుగా అనుభవజ్ఞులైన పీడియాట్రిషియన్స్, ఆధునిక ఇన్ఫ్రాస్ట్రక్చర్, 24/7 పీడియాట్రిక్స్ ఎమర్జెన్సీ సేవలు, అత్యాధునిక వెంటిలేటర్ సౌకర్యం కలిగిన PICU, neonatologist ఆధ్వర్యంలో అత్యాధునిక సదుపాయాలందించే NICU కలదు. అతి తక్కువ ఖర్చుతో అత్యుత్తమ చికిత్సను అన్ని వర్గాల వారికి అందిస్తోంది నారాయణ హాస్పిటల్. పీడియాట్రిక్ విభాగం, చింతారెడ్డిపాలెం, నెల్లూరు.